కాలనాగుకు పర్యాయపదం పాకిస్థాన్. అదను దొరికితే భారత్ మీద కాట్లు వేయటానికి సిద్ధంగా ఉంటుంది ఆ ధూర్త దేశం. అలాంటి కాలనాగును ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శ్రేష్టమైన పాలు పోసి పెంచి పోషిస్తూ ఉండగా ఆ రెండు దేశాల స్నేహం మరింత బలపడేలా పలు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమెరికా అత్యాధునిక ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులను పాకిస్తాన్కు అందించనున్నట్లు తెలిసింది. ఈ మేరకు అమెరికా రక్షణ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసినట్లు సమాచారం. అటు ఇరాన్లో భారత్ అభివృద్ధి భాగస్వామిగా ఉన్న చాబహార్ పోర్టుకు సమీపాన ఓడరేవు నిర్మాణంపై పాక్ అధికారులు అమెరికాతో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. మరి ఈ పరిణామాలు దేనికి సంకేతం? దీనివల్ల భారత్పై పడే ప్రభావం ఎంత? మనం ఎంతమేర అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది?
ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, దాన్ని భారత్ మీదకు ఎగదొయ్యడం, ఇది తప్ప మరొక విషయమే తెలియని దేశం పాకిస్తాన్. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎందుకు తీసుకుంటారో అంతుచిక్కని వ్యక్తి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అలాంటి ట్రంప్ ఇటీవలి కాలంలో పాకిస్తాన్ను ఇంతకంటే తమకు మిత్రదేశం మరొకటి లేదంటూ నెత్తిన పెట్టుకుని మోస్తుండగా అమెరికా పాక్ స్నేహబంధాన్ని బలపరిచేలా మరిన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే అత్యాధునిక ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులను అమెరికా పాకిస్తాన్కు అందించే అవకాశం కనిపిస్తోంది. ఈ మేరకు అమెరికా రక్షణ శాఖ నోటిఫికేషన్ జారీ చేసినట్లు ఓ మీడియా కథనం వెల్లడించింది. అయితే ఎన్ని క్షిపణులను అందిస్తున్నారు అన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులు పాకిస్తాన్ వద్ద ఉన్న ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల్లో మాత్రమే అమర్చే వీలుంది. పాకిస్తాన్ వాయుసేనకు చెందిన ఈ యుద్ధ విమానాల ఆధునికీకరణకు అమెరికా సహాయం చేయనుందన్న వార్తలకు తాజా వార్తలు బలం చేకూరుస్తున్నాయి.
ఈ పరిస్థితిలో అమెరికా పాకిస్తాన్కి మిసైల్ సప్లై సప్లై చేయడము, ఎందుకంటే ఇక్కడ relationships India Pakistan India America relationships కూడా అంత బాగాలేనప్పుడు ఒక కొంచెము వ్యతిరేకత, అంటే మనకు ఇండియాకి ఆపో ఆపోజిషన్ అని చెప్పుకోవాలి. ఎస్పెషలీ సర్ క్రీక్ ఏరియాలో కూడా ప్రాబ్లమ్స్ అవుతుండే రీసెంట్గా. అయితే ఇది పోర్ట్ దగ్గర, అంటే కరాచీ పోర్ట్ దగ్గర కూడా వాళ్ళు ఒక ఆపరేషనల్గా ఒక బేస్ సెటప్ చేసే ప్రతిపాదన కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఓవరాల్గా చూస్తే అమెరికా పాకిస్తాన్ దగ్గర అయితే కనిపిస్తుంది, కానీ బాగా షార్ట్ టర్మ్ మెజర్ లాగానే కనిపిస్తుంది. ఎందుకంటే అమెరికా ఇంకా భారత్కి ముందు నుంచి చాలా మంచి సన్నిహితంగా సంబంధాలు ఉన్నాయి. ప్లస్ ఈ ఇటువంటివి ఏమైనా చేసినప్పుడు కూడా భారత్ కంటే ఎక్కువ అమెరికాకే నష్టం అవుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే భారత్ అమెరికాలో ఎక్కువ మటుకు టెక్నాలజీ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ ఉండనియండి, ఉన్నతమైన పొజిషన్స్ లో సాఫ్ట్వేర్ కంపెనీస్ కంట్రిబ్యూషన్, ఇండియన్స్ ఎక్కువ కంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి ఇది ఒక షార్ట్ టర్మ్ ఏలాగానే చూడాలి.
రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ ఆపరేషన్ సమయంలో భారత వాయుసేనకు చెందిన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాన్ని కూల్చివేసేందుకు పాక్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని ఉపయోగించినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులు అందించడం ద్వారా అలాంటి యుద్ధ విమానాన్ని ఆధునికీకరించాలని అమెరికా నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్షిపణులను అమెరికా దిగ్గజ రక్షణ సంస్థ రేథియాన్ అభివృద్ధి చేస్తోంది. ఈ సంస్థకు ఇప్పటికే నలభై ఒకటి పాయింట్ ఆరు మిలియన్ డాలర్ల విలువైన ఆర్డర్నిచ్చినట్లు అమెరికా రక్షణ శాఖ ప్రకటనను ఉటంకిస్తూ మీడియా కథనం వెల్లడైంది. మొత్తం కాంట్రాక్టు విలువ రెండు పాయింట్ ఐదు ఒక బిలియన్ డాలర్లు. కొనుగోలు జాబితాలో ముప్పై ఐదు దేశాలుండగా పాక్ సహా ఆయా దేశాలకు రెండు వేల ముప్పై నాటికి అవి అందుతాయి. పాకిస్తాన్కు అమెరికా ఇవ్వవచ్చని భావిస్తున్న ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులు అత్యాధునిక మధ్యశ్రేణి క్షిపణులు. ఇవి చిన్నగా, తక్కువ బరువుతో ఉండి వేగంగా ప్రయాణిస్తాయి. తక్కువ ఎత్తులో ప్రయాణించే లక్ష్యాలపై గురిపెట్టేందుకు వీలుగా వీటిలో అత్యాధునిక సదుపాయాలుంటాయి. చురుకైన రాడార్ వ్యవస్థను కలిగి ఉండడం సహా విమాన అగ్ని నియంత్రణ వ్యవస్థ మీద ఎక్కువగా ఆధారపడకుండా సూక్ష్మ కంప్యూటర్ వ్యవస్థ ఉంటుంది. లక్ష్యానికి దగ్గరైన కొద్దీ దీనిలోని రాడార్ వ్యవస్థ ఎలా పనిచేయాలో నిర్దేశిస్తుంది. దీని ద్వారా విమాన పైలట్కు ఏకకాలంలో బహుళ లక్ష్యాలపై దాడి చేసే అవకాశం లభిస్తుంది. ఆ తర్వాత సులభంగా ఎలా తప్పించుకోవాలో కూడా రాడార్ వ్యవస్థ వీలు కల్పిస్తుంది. ఇలా అనేక ఆధునిక వ్యవస్థలను కలిగి ఉన్నాయి ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులు. అలాంటి ఈ క్షిపణులు పాకిస్తాన్కు చేరనున్నాయన్న వార్త భారత్పై ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఇవి పాక్ చేతికి రెండు వేల ముప్పై నాటికి అందుతాయని మీడియా కథనం సారాంశం. పాకిస్తాన్ అంటే ఎక్కడలేని ప్రేమ కురిపిస్తోన్న ట్రంప్ అప్పటికి పదవి నుంచి దిగిపోతారు. ప్రపంచ పరిణామాలు చూస్తూ ఉంటే రాబోయే ఈ ఐదేళ్లలో పరిస్థితులు ఎటు దారితీస్తాయో తెలియని సందిగ్ధత. అప్పటికి క్షిపణుల ఒప్పందం పూర్తిగా అమల్లోకి వస్తుందో లేదో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులతో భారత్ ఇప్పటికిప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ గత రెండు మూడేళ్ల కాలంలో దారుణంగా క్షీణించింది. లీటర్ పెట్రోల్, డీజిల్, పాల ధరలు మూడు వందల రూపాయల మార్కు దాటి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకునేందుకు అంతర్జాతీయ ద్రవ్యనిధి లాంటి సంస్థల వద్ద దేహి అంటూ యాచించింది పాక్. ఇప్పటికీ అమెరికా, చైనా లాంటి దేశాలు చేసే ఆర్థిక సాయంతోనే నెట్టుకుంటూ వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ ప్రజల కష్టాలను పట్టించుకోకుండా ఉగ్రవాద శిబిరాల నిర్వహణ, ఆయుధాల కోసం భారీగా ఖర్చు చేస్తోంది పాకిస్తాన్. ఈ ఏడాది రక్షణ శాఖ బడ్జెట్ను తొమ్మిది బిలియన్ డాలర్లకు పెంచింది. గతేడాదితో పోలిస్తే ఇది ఇరవై శాతం ఎక్కువ. అదే సమయంలో ప్రభుత్వ ఖర్చులో ఏడు శాతం కోత విధించింది. పర్యావరణ బడ్జెట్ను కూడా గణనీయంగా తగ్గించింది. ప్రపంచంలో పర్యావరణ విపత్తులు ఎదుర్కొనే దేశాల్లో పాక్ ఎనిమిదవ స్థానంలో ఉంది. వరదలు, భూకంపాలు పాక్లో సాధారణం. అయినా అవేవీ పట్టించుకోకుండా ఉగ్రవాదుల పోషణ, ఆయుధ కొనుగోళ్లకే పాక్ దుష్టపాలకులు మొగ్గు చూపుతున్నారు. ఉగ్రవాదులతో కలిసి పనిచేసే పాక్ సైన్యాధిపతి అసీం మునీర్ను సంతృప్తిపరిచేందుకే షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ ప్రభుత్వం రక్షణ బడ్జెట్ను ఇరవై శాతం పెంచినట్లు తెలుస్తోంది. ఇప్పుడు భారీగా డబ్బులు వెచ్చించి అమెరికా నుంచి ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణులు కొనుగోలు చేసేందుకు పాక్ పాలకులు సిద్ధపడడం ఈ కోవలోనిదే. అమెరికా నుంచి పాకిస్తాన్ ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణుల కొనుగోలు వార్తలు మాత్రమే కాదు, ఆ రెండు దేశాల మధ్య స్నేహాన్ని బలపరిచే మరో పరిణామం కూడా సంభవించింది. అరేబియా సముద్రంలో ఓడరేవు నిర్మాణంపై అమెరికాను పాక్ అధికారులు సంప్రదించినట్టు తెలిసింది. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దుల్లో ఉన్న బలూచిస్తాన్ ప్రావిన్స్లోని పాస్నీలో ఓడరేవు నిర్మించాలన్నది ప్రతిపాదన. ఇరాన్లో భారత్ నిర్వహించడానికి ఒప్పందం కుదుర్చుకున్న చాబహార్ ఓడరేవుకు పాస్నీ సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అమెరికాతో శత్రుత్వం కలిగిన ఇరాన్ సహా భారత్ను ఇబ్బంది పెట్టేందుకే అమెరికా వద్ద పాకిస్తాన్ ఓడరేవు నిర్మాణ ప్రతిపాదనను ఉంచినట్లు వార్తలొచ్చాయి. అయితే ఓడరేవు నిర్మాణంపై వస్తున్నవి వార్తలు మాత్రమే. దీనిపై ఇంకా అధికారిక సమాచారం మాత్రం లేదు.
Not only ఈ ఎయిర్ స్పేస్ మినరల్ అని కాకుండా ఈ పోర్ట్స్ స్ట్రెంగ్తన్ చేసుకోవడం, అమెరికా అరేబియన్ సీ మార్గంలో పోర్ట్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల మిడిల్ ఈస్ట్లోనూ ఈ ఇటు గల్ఫ్ ఏరియా కావచ్చు, అలాగే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, అటు చైనా కావచ్చు, అట్లా సౌత్ ఈస్ట్ ఏషియా కావచ్చు, వీటన్నిటి మీద ఒక మానిటరింగ్ పెంచుకునేటట్టుగా అమెరికా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకునేటట్టు పాకిస్తాన్కి మంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనకి ఒక థ్రెట్ అనే భావించవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ మనం ట్రంప్ వచ్చినప్పటి నుంచి అమెరికన్స్ ఫస్ట్ అని చెప్పి ట్రంప్ స్వార్థంగా వన్ సైడ్ విధానాలు మనం చూస్తూనే ఉన్నాం. టారిఫ్స్ కావచ్చు, అలాగే other visa H one B visas మీద ఫీజ్ హైక్ కావచ్చు, ఇలా మల్టిపుల్ ఇష్యూస్లో మనకి థ్రెట్గా ఉన్నప్పటికీ డిఫెన్స్ కావచ్చు, స్పేస్ కావచ్చు, సెక్యూరిటీ, టెక్నాలజీ ఇలాంటి విషయాల్లో మనకి ఫ్రెండ్లీ హ్యాండ్ కొనసాగుతున్నప్పటికీ కూడా ఇది రాను రాను మరింతగా పాకిస్తాన్కి ఇంకొంచెం దగ్గరైతే గనక అమెరికాకి మనకి ఉన్న టైప్స్లో అమెరికాని నమ్మొచ్చా లేదా అనే ఒక క్వశ్చన్ అనేది అరైజ్ అవ్వడం జరుగుతుంది.
అమెరికా, పాకిస్తాన్లు చిరకాల మిత్రదేశాలే అయినా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత వారి స్నేహం మరింత బలపడటం ఆరంభమైంది. ఫక్తు వ్యాపారవేత్త అయిన ట్రంప్ ఆ ప్రయోజనాలను ఆశిస్తూనే పాకిస్తాన్ను నెత్తిన పెట్టుకుంటున్నారు. తమ శత్రువు ఒసామా బిన్ లాడెన్ను పాక్లోనే మట్టుబెట్టామని, ఆ దేశం ఉగ్రవాదులను ముప్పొద్దులా మేపుతుందని, పహల్గాం ఉగ్రవాద దాడికి ఆ దేశమే కారణమనే విషయాన్ని మరచి ట్రంప్ విషనాగు లాంటి పాక్ను పాలుపోసి పెంచుతున్నారు. ట్రంప్ పాక్ను ఇలా చేరదీయడానికి ట్రంప్ కుటుంబ వ్యాపార ప్రయోజనాలున్నాయి. ట్రంప్ కుటుంబం ఇటీవల క్రిప్టో కరెన్సీ వ్యాపారంలోకి దిగి పాక్ క్రిప్టో కౌన్సిల్తో ఒప్పందం చేసుకుంది. ఈ కంపెనీకి ప్రయోజనం కలిగించేలా సొంత దేశ ఆర్థిక ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి పాక్ పాలకులు అనేక నిర్ణయాలు తీసుకున్నారు. అదే సమయంలో అమెరికాకు అరుదైన ఖనిజాలు ఎగుమతి చేసేలా పాకిస్తాన్ ఒప్పందం కుదుర్చుకుంది. పాకిస్తాన్కు అమెరికా ఏఐఎం వన్ ట్వంటీ క్షిపణుల సరఫరాపైన మన శత్రు దేశంలో అమెరికా ఓడరేవు నిర్మాణంపై అయినా ప్రస్తుతం వస్తున్నవి వార్తలు మాత్రమే. వీటిని అధికారికంగా ఇంకా ఎవరూ ధృవీకరించలేదు. ఒకవేళ అవి నిజమే అయినా ఒప్పందం అమలు కావడానికి, నౌకా నిర్మాణం జరగడానికి చాలా కాలం పడుతుంది. ఈ చాలా కాలంలో పరిణామాలు కూడా ఎలా మారుతాయో తెలియని పరిస్థితి. అందువల్ల వీటి వల్ల భారతదేశం ప్రస్తుతానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.